నెల్లూరు జిల్లా DRC meeting రావడం జరిగింది. దీంట్లో మేము రైతుల సమస్యలకు సంబంధించిన వ్యవసాయం సంబంధించి మాట్లాడే టైంలో మేము కరేడులో మొత్తం 8,250 ఎకరాలు సేకరిస్తామని చెప్పి GO 43 ఇవ్వడం మార్చిలో అందరికీ తెలిసిందే సబ్జెక్ట్ అది. కానీ వీళ్ళు దాన్ని 8 భాగాలు చేసి మేము ముందు 5 భాగాలు అక్వైర్ చేస్తున్నాము ప్రస్తుతానికి అని కలెక్టర్ గారు ప్రతి స్టేట్మెంట్లో ప్రస్తుతానికి ప్రస్తుతానికి అని ఇస్తున్నాడు. మొత్తం 8,250 ఎకరాలు అక్కడ అక్వైర్ జరిగితే దాదాపు 5,000 కుటుంబాలు ఈరోజు ఉపాధి కోల్పోయి 365 రోజులు సస్యశ్యామలంగా ఉపాధి దొరికే విలేజ్ అది. అక్కడ ఎస్టీలు దాదాపు 1,500 కుటుంబాలు ఎస్టీలు ఉన్నాయి, 2,300 కుటుంబాలు బీసీలు ఫిషర్మెన్స్ ఉన్నారు. ఇలా అన్ని రకాలుగా 19 ఆమ్లెట్ విలేజ్ని ఖాళీ చేయించడం, లేకపోతే ల్యాండ్ అక్వైర్ చేస్తారు, ఊరు అక్కడే ఉంటుంది, వాళ్ళు ఎలా ఉపాధి ఉంది? భూమి మీరు తీసేసుకొని కాంపౌండ్లు కట్టుకుంటే ఏదైతే జనాభా 5,000 కుటుంబాలు ఉన్నారో వాళ్ళు దేని మీద బతకాలని మేము అడగడం జరిగింది ఒకటి. రెండోది వచ్చేసరికి ఇక్కడ ప్రధానమైన సమస్య వచ్చి నిన్న జూలై 13వ తారీఖున ప్రభుత్వం 20,000 ఎకరాలు సేకరించడానికి ఒక స్పెషల్ కలెక్టరు, 5 డిప్యూటీ కలెక్టర్లతో 5 టీములు దాదాపు 60 మందితో 6 టీములు ఫామ్ చేయమని చెప్పి జీవో వేయడం జరిగింది. మేము అది అడుగుతా ఉన్నాం, రామాయపట్నం పోర్టు కింద మీరు 20,000 ఎకరాలు సేకరించడానికి జీవో ఇచ్చారు, అది ఎక్కడ సేకరిస్తారు అని అడిగితే కలెక్టర్ గారు నోరు మీద పట్టలేదు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు నోరు మీద పట్టలేదు, ఎవరు కూడా అధికారులు కానీ మంత్రులు కానీ నోరు మీద పరిస్థితి లేదు. అది మీరు పోయి అసెంబ్లీలో అడగండి, గవర్నమెంట్ జీవో ఇచ్చింది, మీరు DRC మీటింగ్లో మాట్లాడొద్దనంటే DRC meeting పెట్టుకుంది జిల్లా సమస్యల గురించే కదా. జిల్లా సమస్యల గురించి అడిగితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే ఇండోసోళ్ళు చేవూరు రావూరులో 500 కోట్లు డబ్బులు ఇచ్చి ఆల్రెడీ భూసేకరణ జరిగింది. ఆ భూమి వాళ్ళకి ఇవ్వకుండా అది బీపీసీఎల్కి ఇచ్చుకోవడానికి ఇండోసోల్ వాళ్ళని కరేడు వైపు తరవేయడానికి ప్లాన్ చేసుకున్నారు. ఈరోజు వాళ్ళు ఏమన్నారు, చేవూరు రావూరు వాళ్ళు మేము ఇండోసోల్కి అయితే భూములు ఇచ్చాం కానీ మేము బీపీసీఎల్కి భూములు ఇవ్వలేదని చెప్పి ఆ రైతులు చెప్తా ఉన్నారు. రైతులు దేనికైతే మీకు భూములు ఇచ్చారో ఆ భూములే ఇండోసోల్ కంపెనీకి ఇవ్వండి. అక్కడ ఏదో రామాయపట్నం పోర్టు ఆనుకొని రైట్ సైడ్కి ఏదైతే ఉందో ఆ చెన్నాయిపాలెం వైపుకి బీపీసీఎల్కి ఇచ్చుకోండి, మేము ఇచ్చుకోవద్దు అనట్లేదు, పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు, అనువైన ప్రదేశాలు మేము చూపిస్తామని చెప్తా ఉంటే అవన్నీ మేము మా చెవులకు వినం, మాకు వినపడదు, మాకు కనపడదు అనే రీతిలో ఈరోజు డిఆర్సీలో ఎమ్మెల్యేలే మాట్లాడతారు, ఎమ్మెల్సీలకి అవకాశం లేదు, ఎమ్మెల్సీలు మాట్లాడరంటే ఎమ్మెల్సీలు అంత ఎందుకు పెట్టారు భారత రాజ్యాంగంలో శాసన వ్యవస్థలో? ఎమ్మెల్యేలకి ఎంత హక్కు ఉందో అంతకంటే ఎక్కువ ప్రోటోకాల్ ఎమ్మెల్సీలకు ఉంది. ఈరోజు ఎమ్మెల్సీలు మాట్లాడొద్దు, మీరు ఏ సబ్జెక్ట్ మాట్లాడొద్దు, అన్నీ మాకు అనుకూలంగా మాట్లాడమంటే అది కరెక్ట్ కాదు. మేము ప్రజల తరపున మాట్లాడతాం. ప్రజల గళం ఏదైతే ఉందో కరేడు ప్రాంత ప్రజలు, కరేడు గ్రామ ప్రజలు, మీరందరూ కూడా చూసారు, హైవే ఎక్కారు, గ్రామ సభలో ఏకవాక్యంతో వాళ్ళు తీర్మానం చేశారు, మేము భూములు ఇవ్వం, మా ఊర్లో రావద్దని. దాన్ని మేము ప్రస్తావిస్తున్నాం. ఇండోసోల్కి చేవూరు రావూరులో భూములు ఇవ్వండి, బీపీసీఎల్కి కావాలంటే రామాయపట్నం పోర్టు రైట్ సైడు మీరు భూములు కేటాయించుకోండి. కానీ ఇలా రైతులను ఇబ్బంది పెట్టి, ఇక్కడ ఇస్తామని రైతులను ఇబ్బంది పెట్టి, ఈమని రైతులను ఇబ్బంది పెట్టి, అన్ని రకాలుగా మీకు అవగాహన లేకుండా ప్రభుత్వం ఇక్కడ డిపార్ట్మెంట్లకి, ప్రభుత్వానికి, రైతులకి మధ్యలో అవగాహన లేదు. రైతులు ఏదైతే కోరుకుంటున్నారో భూములు ఇస్తాం పరిశ్రమల కంటే, మాకు అయ్యొద్దు, మేము వేరే కంపెనీలకు ఇస్తాం, మేము వద్దనే మేము తీసుకుంటాం అనే పరిస్థితుల్లోకి ఈరోజు ప్రభుత్వం ఉంది. ఇది చాలా దుర్మార్గం. మేము మాట్లాడినాం, ఎమ్మెల్యేలు మాట్లాడతారు, ఎమ్మెల్సీలు మాట్లాడొద్దని అంటున్నారు. తప్పనిసరిగా రేపు 15 రోజులు అసెంబ్లీ, 20 రోజులు అసెంబ్లీ ఉంది. అదే వేదిక మీద ప్రజల గళం మేము ఇప్పిస్తాం. మీరు గమనించండి మీడియా మిత్రులారా, ఇంకొకటి వాళ్ళు పరిశ్రమలు తరిమేస్తున్నారని మాట్లాడుతున్నారు. మేము చెప్తా ఉన్నాం, ఈరోజు మీకు చూడండి జీవో, ఇది ఇండోసోల్కి గత ప్రభుత్వంలో డిపిఆర్ 41,254 కోట్లు ఇస్తే ఈరోజు 69,000 కోట్లు డిపిఆర్ పెట్టి ఆ రోజు 5,000 ఎకరాల సేకరణకి మేము అనుమతిస్తే ఈరోజు 8,360 ఎకరాలు అనుమతి తీసుకున్నారు. ఇంకోటి ఇన్సెంటివ్ వచ్చేటప్పటికి ఆ రోజు రాయితీలు ఓన్లీ ఆ గత ప్రభుత్వంలో రాయితీలు ఇస్తామన్నది 39% అయితే ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి రాయితీలు కలిపి దాదాపు పెంచిన ఇన్సెంటివ్లే 15,000 కోట్లు పెంచారు ప్రభుత్వం తరపు నుంచి. మొత్తం ఇన్సెంటివ్లు అప్పుడు ఇప్పుడు అన్ని కలిపి చూస్తే దాదాపు 27,000 కోట్లు వాళ్ళకి ఇస్తా చూస్తూ ఉంది. ఇది 69,000 కోట్లు 59% ఇన్సెంటివ్ అంట. 59% 69,000 కోట్లలో వీళ్ళు ఇండోసోల్ కంపెనీ వీళ్ళకి అనుకూలంగా ఇచ్చుకున్నారా జీవోలు? ఇండోసోల్ కంపెనీ గత ప్రభుత్వం అనుకూలంగా జీవోలు ఇచ్చిందా? గతంలో 29% ఇన్సెంటివ్ ఇస్తే ఇప్పుడు 49%, 59% ఇన్సెంటివ్లు ఇచ్చే పరిస్థితికి ఈరోజు జీవోలు ఇచ్చారు. ఇదిగో మీకు ఆ పేపర్ చూపిస్తాను చూడండి. ఇది ఒకసారి మీరు మీడియా మిత్రులను తీసుకోండి. ఇదిగోండి, గతంలో 27,060 కోట్లు. ఇదిగోండి ఇక్కడ చూడండి, incentives granted vide earlier. Present ఇచ్చింది అడిషనల్ ఇస్తుంది 14,552 కోట్లు. టోటల్ వచ్చి 41,254 కోట్లు ఇన్సెంటివ్లు 59% ఇండోసోల్కి ఇస్తున్నారు. గత ప్రభుత్వం వాళ్ళకి ఎక్కువ మేలు చేసిందా, ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎక్కువ మేలు చేసిందా? మీరు అందరూ ఆలోచించండి, ప్రజలకు తెలియజేయండి ఇది మీడియా ద్వారా. వీళ్ళు పరిశ్రమలు తరిమేస్తున్నారని మాట్లాడుతున్నారు, తప్పిది. 5,000 ఎకరాలు సరిపోయే కంపెనీకి ఈరోజు 8,500 అని చెప్పి ఇష్టం లేని గ్రామాల్లో పోయి భూములు రైతులు ఖాళీ చేయడం కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే మాట్లాడడం తప్పు. దీని వెనక చాలా కుట్రలు ఉన్నాయి. బీపీసీఎల్ కాంట్రాక్ట్ కోసం ఒక పెద్ద తలకాయ ఈ జిల్లాలో ప్రయత్నం చేస్తుంది అనేది మా దృష్టికి వచ్చింది. దీన్ని రాబోయే అసెంబ్లీలో మేము ఎండగడతాం. ఇదైతే భూసేకరణలో కూడా ఎవరెవరు కుమ్మక్కాయ ఉన్నారో దీన్ని కూడా బయటకు తీస్తాం. ఇంకోటి, జేఎస్డబ్ల్యూకి ఎవరో తెలియకుండా మీ మీడియా మిత్రులకు ఎవరికైనా తెలుసా, ఈ జిల్లాలో జేఎస్డబ్ల్యూకి ఉల్లెడబారిపాలెం, లింగసవరం మండలాల్లో ఎలా ఇచ్చారు 2000 అది ఆన్లైన్ టెండర్ల ద్వారా ఇచ్చారని చెప్తున్నారు. అసలు అక్కడ 2 మండలాలు, ఇక్కడ గుడ్లూరులో పాటు 2 మండలాలు, 4 మండలాల్ని కబళించడానికి ఈరోజు ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. ఇది ప్రజల ఉపయోగార్థం కాదని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఎక్స్పీరియన్సు 40 సంవత్సరాల 4 సంవత్సరాల అని మంత్రి గారు మాట్లాడడం చాలా ఆశ్చర్యం కలిగించింది. ఈరోజు ఆయన విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా. నేను 1994 నుంచి ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా వాళ్ళ వారసత్వాలతో వచ్చారు.
వాళ్ళు ఈరోజు రాజకీయాల్లోకి వారసత్వం ద్వారా వచ్చారు. నేను వారసత్వం ద్వారా రాలేదు, నేను ప్రజల్లో నుంచి వచ్చా. నేను 1994 నుంచి కందుకూరు నియోజకవర్గంలో ఎవరిని అడిగినా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎవరు అడిగినా, నేను తెలుగుదేశం పార్టీలో కూడా స్టేట్ కమిటీలో పనిచేశాను, కాంగ్రెస్లో పనిచేశాను, వైఎస్ఆర్ కాంగ్రెస్లో 2 సార్లు ఇన్ఛార్జిగా పనిచేశాను. నేను శాసన మండలిలో మీరు గమనించే ఉంటారు, ఈ 3 సంవత్సరాల నుంచి కూడా ప్రతిసారి ప్రజల పక్షాన ప్రజల గొంతుగా నేను మాట్లాడుతున్నానా. ఏ సబ్జెక్ట్ మీద అయినా సరే, నిరుద్యోగ భృతి కావచ్చు, రైతులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, రామాయపట్నం పోర్టు కావచ్చు, ప్రతి విషయంలో నేను ప్రజల పక్షాన ప్రజల గొంతుగా మాట్లాడుతున్నాను. దానికి 4 ఏళ్ల అనుభవమా, 40 ఏళ్ల అనుభవమా, 5 సార్లు చేసామా, 10 సార్లు చేసామా కాదు. ప్రజల పక్షాన్ని నిలబడడానికి ఒక్క రోజైనా చాలు. ప్రజల పక్షాన్ని నిలబడడానికి ఒక్క రోజైనా రాజకీయాలు చాలు. నేను 30 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఆ మాట నేను మాట్లాడలా. నేను ఈరోజు సమస్య వచ్చింది కాబట్టి ఆ ప్రజల తరపున ప్రజల గొంతుగా నేను ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. కానీ దానికి